హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali town నుంచి MADHAVA RAO గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali town నుంచి MADHAVA RAO గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఇది భీమవరం జాతి రిచ్ వాటం పుంజు అని చెప్తున్నారు. ఈ పుంజు వచ్చేసి భీమవరం జాతి రిచ్ వాటం పుంజు అండి. రంగు వచ్చి ఎర్ర కక్కిర అని చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క రంగు ఎర్ర కక్కిర అని చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ ఎర్ర కక్కిర పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇది 23 దాకా ఉంటుంది చెప్తున్నారు. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసరికి 3 కేజీల 700 గ్రాములు చెప్తున్నారు. 3.7 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. 3 కేజీల 700 అండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 14 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ భీమవరం జాతి రిచ్ వాటం ఎర్ర కక్కెర పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 9,500 రూపాయలు చెప్తున్నారు. 9,500 రూపాయలు, 9,500 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. ఇంకా దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ Kavali town చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకుంటే కనుక మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి మనం నేరుగా వెళ్ళి వారి అడ్రస్కి వెళ్ళి, అంటే నేను MADHAVA RAO గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకుని అన్ని విషయాలు మాట్లాడుకుని, అంటే పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి కూడా మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి. వీలైనంత వరకు నేరుగా వెళ్ళి లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే మాత్రం నేరుగా వెళ్ళమని చెప్తున్నాను. ఎందుకంటే మనము పెట్టే ధరకే కాకుండా మనం ట్రాన్స్పోర్టేషన్, ఒకవేళ పుంజు నచ్చి ధర నచ్చి కొనుక్కుంటే కనుక ట్రాన్స్పోర్ట్ కొద్దిగా ఇబ్బంది అండి. ఎందుకంటే ఎండాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లమ్ అని చెప్తున్నారు. కాబట్టి మనం వెళ్తే కనుక పుంజు నచ్చి కొనుక్కుంటే మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని ప్రయత్నించండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నా నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒకటి రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితే, ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితే తీయాలి, అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.